Welcome back to Swatantra Focus. Makar Sankranti పండుగ రోజున చిన్న పెద్ద అందరూ గాలిపటాలు ఎగురవేస్తారు. కొన్ని ప్రాంతాల్లో పతంగుల పోటీలు కూడా నిర్వహిస్తుంటారు. ఆకాశంలో అల్లంత దూరాన గాలిపటం ఎగురుతూ ఉంటే మైదానంలో నిలబడి గుంపులు గుంపులుగా తిలకిస్తుంటారు. పండుగ పుణ్యమా అంటూ పతంగుల వ్యాపారం జోరందుకుంటుంది.
సంక్రాంతి అనగానే అందరికీ వెంటనే గుర్తుకొచ్చేది పతంగులు. పండుగ రోజు పతంగులు ఎగురవేయడానికి అందరూ ఆసక్తి కనబరుస్తుంటారు. వయస్సు తారతమ్యం లేకుండా చిన్న పెద్ద అందరూ పండుగ రోజు పతంగులు ఎగురవేస్తుంటారు. పండుగ జోష్ ప్రదర్శిస్తుంటారు. హైదరాబాద్తో పాటు గుజరాత్, మహారాష్ట్ర ఇంకా అనేక ప్రాంతాల్లో మకర సంక్రాంతి పండుగ రోజున ప్రజలంతా గాలిపటాలను ఎగరేస్తారు. కొన్ని ప్రాంతాల్లో పతంగుల పోటీలు కూడా నిర్వహిస్తారు. మకర సంక్రాంతి పండుగ రోజు ఇలా గాలిపటాలు ఎగురవేయడం వెనుక అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. పండుగ రోజు అందరూ సమీపాన గల మైదాన ప్రాంతాలకు చేరుతారు. గుంపులు గుంపులుగా గుమికూడతారు. గాలిలోకి గాలిపటాలు ఎగురవేస్తారు. గాలిపటం ఆకాశ మార్గాన అల్లంత దూరంలో ఎగురుతూ ఉంటే అందరూ ఆసక్తిగా తిలకిస్తుంటారు. కొన్ని చోట్ల గాలిపటాల పోటీ కూడా జరుగుతూ ఉంటుంది. గాలిపటాల్లో మాంజా కీలక పాత్ర పోషిస్తుంది. సంక్రాంతి పండుగ పుణ్యమా అంటూ పతంగుల వ్యాపారం జోరందుకుంటుంది. పండుగకు కొన్ని రోజుల ముందుగానే ప్రత్యేకంగా పతంగులు అమ్మే దుకాణాలు ప్రతి పల్లె, పట్టణంలో వెలుస్తాయి.
పురాణాల ప్రకారం రాములవారు మకర సంక్రాంతి పండుగ రోజున ఆకాశంలో ఓ గాలిపటాన్ని ఎగురవేశారట. అలా రాములవారు ఎగురవేసిన గాలిపటం కాస్త ఇంద్రలోకానికి చేరిందట. అప్పట్నుంచి ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి పండుగ రోజున ప్రజలు గాలిపటాలను ఎగురవేయడం ఆనవాయితీగా వచ్చింది. మకర సంక్రాంతి రోజున గాలిపటాలను ఎగురవేయడం వెనుక కొన్ని శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. సహజంగా మకర సంక్రాంతి పండుగ పూట చలి ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో ఉదయాన్నే గాలిపటాలను ఎగురవేయడం వల్ల సూర్యకిరణాలు శరీరాన్ని తాకుతాయి. అలా సూర్యకిరణాలు శరీరాన్ని తాకడం వల్ల మనకు అనేక వ్యాధులు దరిచేరవు. ఎందుకంటే చలికాలంలో జలుబు, దగ్గు వంటివి సహజంగా తరచుగా వస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో మకర సంక్రాంతి రోజున సూర్యుడు ఉదయించే వేళ, అస్తమించే సమయంలో గాలిపటాలను ఎగురవేసేటప్పుడు సూర్యకిరణాలు మన శరీరానికి మంచి ఔషధంగా పనిచేస్తాయి. ఇదిలా ఉంటే కొన్ని ప్రాంతాల్లో మకర సంక్రాంతితో పాటు కనుమ, ముక్కనుమ రోజున కూడా గాలిపటాలను ఎగురవేస్తారు. సంక్రాంతి పండుగలో మరో ప్రత్యేకత హరిదాసులు. సంక్రాంతి పండుగలో భారతీయ సంప్రదాయాలను చాటి చెబుతూ భగవంతుడి ఆశీస్సులను భక్తులకు అందజేస్తున్న వారే హరిదాసులు అంటారు పెద్దలు. హరిదాసులు ఇప్పుడు కొత్తగా వచ్చినవారు కాదు. కొన్ని తరాలుగా హరిదాసుల కల్చర్ తెలుగు రాష్ట్రాల్లో ఉంది. ప్రతి ఏడాది ఒకసారి హరి భక్తుల నుంచి హరిదాసులు కానుకలు స్వీకరిస్తారు. సంక్రాంతి పండుగ రోజుల్లో ప్రతి తెలుగు పల్లెల్లోనూ హరిదాసులు సందడి చేస్తుంటారు. భక్తి గీతాలను ఆలపిస్తూ తలపై అక్షయ పాత్రను ధరించి భగవంతుడి ఆశీస్సులు అందించేందుకు హరిదాసులు ఇంటింటికి వెళ్తుంటారు. సంక్రాంతి పండుగ రోజుల్లో ప్రతి పల్లెలోనూ పిండి వంటల ఘుమఘుమలే. రకరకాల పిండి వంటలకు సంక్రాంతి పెట్టింది పేరు. సంక్రాంతి పేరు వినగానే గుర్తుకొచ్చేది అరిసెలు, బూరెలు, గారెలు, బొబ్బట్లు, కాజాలు, సున్నుండలు, లడ్డూలు, పూతరేకులు, కజ్జికాయలు, జంతికలు, అప్పడాలు ఇలా ఒక్కో ఇంట్లో నాలుగైదు రకాల పిండి వంటలు సిద్ధమవుతాయి. ఆయా ప్రాంతాలను బట్టి చాలామంది ఇతర వంటలను కూడా చేస్తుంటారు. అయితే ఈ వంటల్లో ఒక్కో పిండి వంటకి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది.
పిండి వంటల్లో గారెలకు ఒక ప్రత్యేకత ఉంది. మాంసాహారం తినేవారు కనుమ రోజున వేడివేడి గారెల్లో నాటు కోడి మాంసం వేసుకుని కుటుంబ సభ్యులతో విందు భోజనం ఆరగిస్తారు. శాకాహార ప్రియులైతే గారెలు ఆవడలుగా తినడానికి ఇష్టపడతారు. అయితే మినపపొట్టుతో ఉన్న గారెలే ఆరోగ్యానికి మేలు చేస్తాయంటున్నారు పెద్దలు. మినుములో పుష్కలంగా మాంసకృత్తులుంటాయి. మాంసకృత్తులతో పాటు అనేక రకాల ప్రోటీన్లు, పోషకాలు శరీరానికి లభిస్తాయి. ఇక కొత్త బట్టల సంగతి సరే సరే. సంక్రాంతికందరూ కొత్త డ్రెస్సులు కుట్టించుకుంటారు. సంక్రాంతి పండుగ రోజు అందరూ కొత్త బట్టలు ధరించాలంటారు పెద్దలు.
స్వతంత్ర ఫోకస్లో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.